Welcome to my YouTube channel, my YouTube channel అండి, EthnoBotany. అంటే ఇథ్నో అంటే ప్రజల యొక్క బాటనీ, లేదంటే ఆదివాసుల యొక్క బాటనీ అండి నా ఛానల్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మీ ముందుకు మంచి మంచి వీడియోలతో వస్తామండి. నేను మీ లచ్చన్న దొరయ్య. అయితే ఈరోజు మేము మంచి చెట్టు కోసము, పండ్ల కోసం పరిచయం చేయబోతున్నామండి. ఆ చెట్టు పేరు ఏంటంటే ఇదిగో చూపిస్తున్నాము, ఆ నేరేడు చెట్టు. సో ఇది ఏ జాతి, ఏ ఫ్యామిలీ అనేది కూడా చెప్పబోతామండి. అయితే నాతో పాటు నేరేడు పళ్ళు కోయడానికి నాతో సహాయము ఇద్దరు వ్యక్తులు ఉన్నారండి. మా బావ అజయ్ ఉన్నారండి. ఛానల్ అయితే తప్పకుండా మీకు నచ్చుతుంది అనుకుంటాను. వెంటనే ఒక బెల్ ఐకాన్ కొట్టండి, ఎందుకంటే మీరు బెల్ ఐకాన్ కొట్టడం వల్ల 10 మందికి చేరుతుంది నా వీడియో. సో ఈ నేరేడు చెట్టు యొక్క ఉపయోగాలు చెప్తామండి, అలాగే ఫ్యామిలీ చెప్తామండి, ఏ జాతి చెప్తామండి, మొక్క పేరు చెప్తామండి, కామన్ పేరు కూడా చెప్తున్నామండి. అదే ఏ విధంగా ఫ్రూట్ తినాలో కూడా మీకు చెప్పబోతున్నామండి ఈ వీడియోలో. అయితే చాలా చక్కగా ఉంటుంది. ఇప్పుడు మా బాయ్ ఆ చెట్టు యొక్క ముందు జాగ్రత్త కాబట్టి ఇక్కడ ఇదిగో నిచ్చెన లేకపోవడం వల్ల ఇదిగో మా ఆదివాసులు గిరిజనులు ఇలాంటి కూడా సెట్ చేస్తామండి. కర్ర పెట్టాం ఇక్కడ మోపు, నిచ్చెనకు బదులు కర్ర పెట్టామండి. ఈ కర్రలో మా తమ్ముడు ఎక్కుతాడు. అయితే ఇదిగో మా బావగారు, మా తమ్ముడు, ఇదిగో ఇంకో మా బావ, మేము నలుగురు పడతామండి మా తమ్ముడు ఎక్కేటప్పుడు. ఆ నేరేడు పళ్ళు ఏ విధంగా కోయాలో తెంపాలో అది తీసుకొచ్చిన తర్వాత ఉపయోగాలు మీకు చూపిస్తామండి. మా తమ్ముడు ఎక్కుతున్నాడు ఇప్పుడు. ఎక్కు తమ్ముడు, జాగ్రత్తగా ఇదిగో పట్టు తమ్ముడు ఒకసారి, ప్రమాదం లేకుండా ఈ విధంగా మేము ఒకరినొకరు సహాయం చేసుకుంటూ చెట్టు ఎక్కుతారండి. ఎందుకంటే చెట్టు జారి పెద్ద చెట్టు అండి ఇది, నేరేడు చెట్టు. మా తమ్ముడు కోస్తున్నాడు అండి, దులుపుతాడు కూడా ఇప్పుడు. ఒకసారి ఈ వీడియో చూడండి అలాగా. పెద్ద చెట్టు కాబట్టి దులుపుతాడండి, ఎందుకంటే మీకు చూపిస్తాను ప్లేస్. ఇదిగో ఇక్కడ కవర్ వేసామండి. ఇదిగో మా తమ్ముళ్ళు ఇదిగో అందరూ ఉన్నారు కిందన. ఇదిగో అండి కవర్ పరిచి ఇప్పుడు దులుపుతాడు మా తమ్ముడు. బా పట్టుకో పట్టుకో పట్టుకో, ఇదిగో. అబ్బా అబ్బా, చూసారా? ఇదిగో అండి నేనండి, ఇదిగో నేరేడు పళ్ళు దులుపుతూ వచ్చాయండి. బా మా తమ్ముళ్ళు కోసారు, నేను నేరేడు పళ్ళు అందుతున్నానండి. ఇదిగో అమ్మ బాబోయ్, చాలా చక్కటి నేరేడు పళ్ళు అండి. చూసారు కదండి. సో ఏ ఫ్యామిలీ ఏ జాతి అని చెప్పాం కదండి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ జాతి అంటే ఈ నేరేడు చెట్టు మీర్టేసి జాతికి చెందిన చెట్టు అండి. అలాగే సైంటిఫిక్ నేమ్ అంటే క్యుమేని syzygium అంటారు, లేదా syzygium cumini కూడా అంటారండి, లేదంటే క్యుమేనియం కూడా అంటారు. కామన్ నేమ్ ఏంటంటే నేరేడు అంటారండి. సో మేము చెట్టు ఎక్కి ఏ ప్రమాదం లేకుండా పండ్లు అయితే కోసామండి. ఇక్కడ నలుగురు ఉన్నాము, మా తమ్ముళ్ళు, ఇదిగో మా బావగారు, మా తమ్ముడు ఉన్నాము. సో ఇవి ఉపయోగాలు చెప్తామండి. ఇవి తినడం వల్ల ఆయుర్వేద పరంగా ఎంతో లాభాలు ఉన్నాయండి. ఇవి తినడం వల్ల ఎంతో లాభాలు. ముందుగా నా ఛానల్లో అయితే తిని చూపిస్తుంటామండి ప్రతి వీడియో. తినే పళ్ళు కోసం అయితే, కూరగాయల కోసం అయితే ఒకసారి నేను ఇదిగో ఇస్తానండి. ఇదిగో. తినండి, ఒకసారి తినండి. దావీద్, ఎలా ఉందో ఒకసారి చెప్పండి.
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఎలా ఉన్నాయి ఇది?
Super taste.
ఇది ఆర్గానిక్ ఫుడ్ అంటే ఆర్గానిక్. ఈ నేరేడు పండులో ముందుగా ఎక్కువగా పుష్కలంగా విటమిన్స్ ఉంటాయండి. ఇది తినడం వల్ల లాభాలు ఉన్నాయండి. ఆ లోపల ఏమైనా విరోచనాలు కానీ, ఏదైనా అరుగుదలకు కానీ, ఎంతో డైజెస్ట్ కూడా ఎంతో ఉపయోగపడుతుందండి. అలాగే ఈ పండ్లు తినడం వల్ల మా ఆదివాసుల యొక్క నమ్మకం ఏంటంటే, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది అంటారు, అలాగే బ్లడ్ నిండుతుంది అంటారు. సో అలాగే ఇవి తినడం వల్ల మానవాళికి ఎంతో లాభాలు ఉన్నాయండి. సో వీటి వల్ల కూడా కొన్ని మా ఆదివాసులకే కాకుండా ఎంతో ఉపయోగపడుతుంది. వీటి తినడం వల్ల జ్యూస్ చేసుకుని తాగొచ్చండి. అలాగే ఈ పండ్లు మరియు బెర్రీస్, ఈ పండ్లు ఉన్నాయి కదండి, ఈ పండ్లు ఐస్ క్రీమ్ లాంటివి తయారు చేసుకోవడానికి ఉపయోగపడుతుందండి. అలాగే మలబద్ధకాన్ని పోగొడుతుందండి. సో ఈ పండ్లు చూశారు కదా, ఎంతో చక్కగా ఉన్నాయి. ఈ చెట్టు యొక్క ఉపయోగాలు కూడా చెప్తామండి. ఆయుర్వేద పరంగా మీకు ఇప్పుడు చెప్పాము, ఇవి ఎన్నో ఖనిజ పోషణాలు ఉంటాయండి ఇందులో. సో అలాగే ఈ చెట్టు ఉపయోగాలండి. ఈ చెట్టు ద్వారా ఫర్నిచర్స్ తయారు చేసుకోవచ్చండి. అలాగే కిటికీలు తయారు చేసుకోవచ్చండి. అలాగే తలుపులు తయారు చేసుకోవచ్చండి. అనేక విధంగా ఉపయోగిస్తుంటామండి మా ఆదివాసులు అయితే. సో నా ఛానల్ చూశారు కదండి, ఇంకా మంచి మంచి వీడియోతో ముందుకు వస్తామండి. ఇంకా ఉపయోగాలు చెప్తామండి వివరించి. మంచి నేరేడు పళ్ళు చూశారు ఈ రోజు అయితే నా వీడియోలో. మరి ఇంకా మంచి వీడియోతో మీ ముందుకు వస్తామండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోద్దు. Thank you, ధన్యవాదాలు.